రాంబిల్లి మండలం వైలోవ గ్రామంలో నిర్మిస్తున్న ఎన్ఏఓబి ప్రహారీ నిర్మాణంతో జీవనోపాధి కోల్పోతున్నామంటూ రైతులు రోడ్డెక్కారు. అంతేకాకుండా తమ సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని వెంటనే పరిష్కరించేందుకు కృషి చేయాలని గ్రామస్తులు, సిఐటియు నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేయడంతో పాటు ఎన్నో ఏళ్లుగా తమ సమస్యలపై పోరాటం చేస్తున్నా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తమ సమస్యలను పరిష్కరించేందుకు ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలని కోరుతున్నారు. అంతేకాకుండా తమ జీవనోపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైలో గ్రామాన్ని కాపాడాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైలో గ్రామ ప్రజలను కాపాడాలి. వైలో గ్రామ ప్రజలను ఆదుకోవాలి. వైలో గ్రామ ప్రజలను ఆదుకోవాలి. వైలో గ్రామ ప్రజలను ఆదుకోవాలి. క్యారీ నిర్మాణం వల్ల వైలో గ్రామ ప్రజలను ఆదుకోవాలి. క్యారీ నిర్మాణం వల్ల సర్వం కోల్పోతున్న వైలో గ్రామ ప్రజలను ఆదుకోవాలి.